హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను వినిపించబోయే కథ రాపర్తి అనురాధ గారు రచించిన ACP సింగం ప్రేమలో పడ్డాడు అరవై నాలుగవ భాగము. ఇక కథలోకి వెళితే, మిన్నీని బాధ పెడుతున్న వీడియో చూశాడు కళ్యాణ్. చాలా బాధపడ్డాడు. ఆమె రక్తం చూసి తట్టుకోలేకపోయాడు. విజయ్ వాళ్ళు కళ్యాణ్ని కదిలిస్తూ ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కళ్యాణ్ ఒక్కసారిగా గట్టిగా అరిచాడు, మిన్నీ, I'm sorry, నిన్ను సేవ్ చేయలేకపోయాను. తప్పు అంతా నాదే. ఎక్కడ ఉన్నావు? నిన్ను ఎలా చేరుకునేది? అయ్యో, నా మిన్నికి రక్తం వస్తుంది అని అతడు ఆవేశపడుతూ తన పొరపాటు వలనే మిన్ని బయటకు వెళ్ళింది అని బలంగా తలబాదుకున్నాడు. అతని తలకి గాయమైంది. అతన్ని ఎవరూ అదుపు చేయలేకపోతున్నారు. కళ్యాణ్ నరకం చూస్తున్నాడు. అతడి హృదయం తట్టుకోలేకపోతుంది. అందుకే ఆమెకు చెందిన నెత్తురు కంటే ఎక్కువ అతడు చిందిస్తూ ఆమె కోసం తపిస్తూ ఉన్నాడు. సుగుణ్ గారు భయపడిపోయి, రేయ్ వాణ్ణి ఆపరా, వాణ్ణి అడ్డుకో, నాకు భయంగా ఉంది అని వేడుకుంటున్నారు. రమేష్, విజయ్ ఎవరి వల్ల కాలేదు. అతడు అందరినీ విదిలించుకుని మళ్ళీ విఆర్ ఇంటికి బయలుదేరాడు. అతన్ని మిగిలిన వాళ్ళు అనుసరిస్తున్నారు. ఈసారి కళ్యాణ్లో కోపం, ఆవేశం లేదు. కేవలం బాధ, భయం మాత్రమే ఉన్నాయి. అతడి ప్రాణంతో సమానమైన మిన్నిని రక్షించుకోవాలి అంతే. ఆ ఒక్కటే ఆలోచించి విఆర్ ముందు నిలిచాడు. విఆర్ మినిస్టర్ సెల్వా ఆశ్చర్యంగా చూస్తున్నారు. కళ్యాణ్ నుదుటి నుండి రక్తం వస్తుంది. ఎంతో బాధ, భయం నిండిన చూపులు చూస్తూ నిలుచున్నాడు. ఆ సీన్ చూడటానికి వాళ్ళకి ఎంత సంతోషం కలిగిందో మాటల్లో చెప్పలేను. విజయ్ కూడా ఇప్పుడు వేరే ఆప్షన్ ఆలోచించే పరిస్థితిలో లేడు. కళ్యాణ్ని కంట్రోల్ చేయాలి, మిన్నీని కాపాడాలి, ఆ రెండిటి మీదే ఫోకస్ పెట్టాడు. రమేష్ మాత్రం కాస్త తెలివిగా నడుచుకుంటూ సమస్యని ఛేదించాలి అని చూస్తున్నాడు. కళ్యాణ్ వైపు ఆ ముగ్గురు సీరియస్గా చూస్తూ, ఏంటి మళ్ళీ వచ్చావు? ఇందాక చేసింది చాలదా? ఇలా అర్ధరాత్రి ఇంటి మీద పడ్డావు? నీ పెళ్ళం కనిపించకపోయేసరికి పిచ్చి పట్టినట్టు ఉంది నీకు. ఆ దెబ్బలు ఏంటి? మళ్ళీ ఎవరితో అయినా గొడవ పడ్డావా అని అడిగాడు మినిస్టర్. కళ్యాణ్కి ఏమీ వినిపించటం లేదు, ఏమీ కనబడటం లేదు. మిన్ని ఆర్తనాదం, ఆమెకు అయిన గాయం, ఆ రెండూ తప్ప ఏమీ తెలియటం లేదు. అందుకే ఇంకా ధైర్యం చేయలేక వాళ్ళని వేడుకుంటూ, నేను ఓడిపోయాను, నాకు తెలుసు ఇదంతా మీరే చేశారు అని. ప్లీజ్ మిన్నీని ఏం చేయకండి, అది అమాయకురాలు, నాకు భయంగా ఉంది, అందుకే వేడుకుంటున్నా. నేను ఓడిపోయాను, నా మిన్నీని విడిచిపెట్టండి, మీకేం కావాలి అంటే అది ఇస్తాను, మీరు చెప్పింది చేస్తాను, ప్లీజ్ నా మిన్నీని వదిలేయండి అని ఒక సింహం అలా వేడుకుంటుంది అంటే ఎంత బాధపడి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.
వాళ్ళు చూస్తుంది నిజమా లేక భ్రమ అని సందేహం కలిగింది వాళ్ళకి. వీఆర్కి సెల్వ ముందే చెప్పాడు, నువ్వేం మాట్లాడకు అని. అందుకే we are నోరు తెరవలేదు. మినిస్టర్ సీరియస్గా చూస్తూ, నీకు నిజంగా పిచ్చి పట్టింది కళ్యాణ్, అందుకే అర్థం లేకుండా ఇక్కడికి వచ్చి ఇలా చేస్తున్నావు. నా వల్ల కాదు విఆర్ గారు, నేను వెళుతున్నా, ఈ మెంట్లోడిని మీరే హ్యాండిల్ చేసుకోండి అంటూ ఉంటే కళ్యాణ్ అడ్డుకుంటూ, ప్లీజ్ సార్, నేను చాలాసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, మీకు కోపం తెప్పించాను, మీ మాట వినలేదు. కానీ నేను ఏం చేసినా చట్టాన్ని న్యాయం వైపు నడిపించటానికి, ధర్మాన్ని కాపాడటానికి, నేరస్తులకు శిక్ష వేయటానికి అని మీకు తెలుసు. అది నా వృత్తి ధర్మం. అయినా నేను చేసింది మీకు తప్పు అనిపిస్తే క్షమించండి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. నా భార్య ఇన్నోసెంట్, తనకి ఈ కుళ్ళు కుట్రలు తెలియవు. అర్ధరాత్రి అయింది, అంతా చీకటి, చాలా భయపడుతూ ఉంటుంది. ప్లీజ్ మీరే చెప్పండి తనను వదిలిపెట్టమని అని వేడుకున్నాడు. ఎందుకో మినిస్టర్కి కళ్యాణ్ అలా రిక్వెస్ట్ చేయటం కష్టంగా అనిపించింది. ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ తన విధి నిర్వహణ సక్రమంగా చేశాడు, అందులో తప్పు తనదే గాని అతడిది కాదు కదా అని కొన్ని క్షణాలు ఆలోచించి, ప్లీజ్ కళ్యాణ్, నువ్వు నన్ను రిక్వెస్ట్ చేయటం, క్షమాపణ చెప్పటం వలన ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకేం తెలియదు, ప్లీజ్ నన్ను వెళ్ళని. సార్, మిన్నీని నాయక్ కిడ్నాప్ చేశాడు అన్నది మీకు తెలుసు, నాకు తెలుసు, అందుకే వేడుకుంటున్నా, నన్ను ఏం చేయమన్నా చేస్తాను, ప్లీజ్ అని అడిగాడు. విజయ్కి రక్తం మరిగిపోతుంది. కళ్యాణ్ వాళ్ళని ప్రాధేయపడటం అతడికి అస్సలు నచ్చలేదు. కానీ అతడు సైలెంట్గా ఉండాలి, లేదా మళ్ళీ కళ్యాణ్ వైలెంట్ అయ్యే ప్రమాదం ఉంది. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న సెల్వ కలుగజేసుకుని, మినిస్టర్ గారు మీరు వెళ్ళండి, అతడితో నేను మాట్లాడతాను అని చెప్పాడు. మినిస్టర్ వెళ్ళిపోయాడు. అక్కడ విజయ్, కళ్యాణ్ నిల్చుని ఉన్నారు. సెల్వ చిన్నగా నవ్వి, నువ్వు ఇలా దారికి రావడానికి ఒక వారం పట్టొచ్చు అనుకున్నాను, కానీ కొన్ని గంటలు కూడా ఓపిక పట్టలేకపోయావు. మినిస్టర్ కళ్యాణ్ గ్రేట్ అంటే నువ్వు గ్రేట్ లవర్ అన్నమాట. పోలీసు వాళ్ళకి ఎమోషన్స్ ఉండవు అంటారు, కానీ నీకేంట్రా ఇంత ప్రేమ ఆ పిచ్చి పిల్ల మీద? చూస్తే జాలేస్తుంది. నీ లవ్కి మెచ్చి నేను కన్సెక్షన్ ఇస్తున్నా. వారం వరకు ఆమెను హింసించమని చెప్పాను, కానీ ఇప్పుడు వద్దు అని ఆపుచేస్తాను. నేను చెప్పింది నువ్వు చేస్తే వెంటనే నీ భార్యను నీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ మాట వినగానే కళ్యాణ్ ఆతృతగా, చెప్పండి నేనేం చెయ్యాలి అని అడిగాడు. వీఆర్కి సంతోషం కలిగింది. సెల్వ చిన్నగా నవ్వి కొన్ని డాక్యుమెంట్స్ కళ్యాణ్ ముందు ఉంచి, వీటిపై నువ్వు సంతకం చేయాలి, అలాగే మా we are కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. ఈ రెండు నువ్వు చేస్తే చాలు, రేపు తెల్లారేసరికి నీ భార్య నీ ముందు ఉంటుంది అన్నాడు. అంతే, కళ్యాణ్ క్షణం ఆలోచించలేదు. ఆ పేపర్స్ ఏమిటి అన్నది చూడకుండా సంతకాలు చేస్తున్నాడు.
విజయ్ కంగారుగా, రే కళ్యాణ్, ఏంట్రా ఇది? నువ్వే ఇలా తొందర పెడితే ఎలా? నీ వీక్నెస్ తెలుసుకుని వీళ్ళు ఇదంతా చేస్తున్నారు. వద్దురా, సంతకం చెయ్యకు. మిన్నీని వీళ్లే కిడ్నాప్ చేశారు అని ఒప్పుకున్నారు. ఇప్పుడే వీళ్ళని అరెస్ట్ చేస్తాను అని ముందుకు వెళ్ళబోతే కళ్యాణ్ అడ్డుకుని, నో విజయ్, నో, వద్దు, వాళ్ళతో ఎలాంటి గొడవ వద్దు, నాకు నా భార్య క్షేమంగా కావాలి అంతే, ప్లీజ్ నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు అని సైన్ చేసి సెల్వ చేతిలో పేపర్స్ పెట్టి విఆర్ కాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తుంటే రమేష్ మొత్తం మీడియాతో వాళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడు. అంతే, నిమిషాల్లో ఫోకస్ లైట్స్ ఆన్ అయ్యాయి. ప్రెస్ వాళ్ళు మొత్తం కవర్ చేశారు. సెల్వ ఆర్డర్స్ వేయటం, విజయ్ అడ్డుకోవటం, కళ్యాణ్ వేడుకోవటం అంతా లైవ్లో చూసింది నగరం. రమేష్ ప్లాన్ చేసి అంతా ఏర్పాటు చేశాడు. కళ్యాణ్ అదంతా చూసి కంగారు పడ్డాడు. ఇదేంటి, ఎవరు మీడియాని పిలిచారు అని. విజయ్కి మాత్రం సూపర్ అనిపించింది. ఒక్కసారిగా మీడియా విఆర్ సెల్వని చుట్టుముట్టారు. అంటే మీరే కళ్యాణ్ గారి వైఫ్ని కిడ్నాప్ చేశారా? ఎందుకు సార్? అసలు ఆ డాక్యుమెంట్స్లో ఏముంది? చూస్తుంటే ఏసీపీ గారిని మీ కాళ్ళు పట్టుకునేలా చేశారు. ఆయన మీద పగతో ఇదంతా చేశారా అంటూ వరుస ప్రశ్నలు అడుగుతుంటే విఆర్ సెల్వా షాక్ అయ్యారు. నోటి మాట రాలేదు వాళ్ళకి. అంత తెలివిగా ఇలాంటి టెన్షన్ పరిస్థితుల్లో కళ్యాణ్ మీడియాని అడ్డం పెట్టుకుని తనని దెబ్బ కొడతాడు అనుకోలేదు. అందుకే కళ్యాణ్ వేడుకోగానే తమ డిమాండ్స్ చెప్పారు. కళ్యాణ్ సైన్ చేసిన వెంటనే మీడియా వచ్చి పడింది. ఏం చెయ్యాలి అన్నట్టు చూస్తుంటే కళ్యాణ్ వాళ్ళకి కోపం వస్తే మిన్నీని ఏమైనా చేస్తారేమో అని భయపడి మీడియాకి అడ్డం వస్తూ, అలాంటిది ఏం లేదు, మీరు అపార్థం చేసుకోండి, విఆర్ సెల్వ ఏం చేయలేదు, ప్లీజ్ ఎవరు అడ్డు రాకండి అంటున్నాడు. అతన్ని కంట్రోల్ చేస్తూ విజయ్ ఆపుతున్నాడు. మొత్తం గందరగోళం నెలకొంది. రమేష్ వచ్చి, సార్ మీరు మా దేవుడు, ఈ వెధవల కాళ్ళు పట్టుకోవటం ఏంటి సార్? వాళ్ళ నోటితో వాళ్లే ఒప్పుకున్నారు, మేడంని మీకు అప్పచెప్తాం అని అంటే వాళ్ళే ఇదంతా చేశారు. మా ఏసీపీ సింగాన్ని ఆయన భార్యని ఇంతలా బాధ పెట్టిన వీళ్ళని విడిచిపెట్టాం, నిమిషాల్లో మేడం ఎక్కడ ఉన్నారో చెప్పిస్తాం అంటూ ఉంటే కళ్యాణ్ రమేష్ కాలర్ పట్టుకుని, రేయ్ ఇదంతా నీ పనా, ఎందుకురా ఇలా చేశావు? వాళ్ళు తెగించి ఉన్నారా, నా మిన్నీని ఏమైనా చేస్తారు, వద్దు, వాళ్ళని ఏం చేయొద్దు, ప్లీజ్ అందరినీ వెళ్ళమని చెప్పు అని అతడే వాళ్ళకి ప్రొటెక్ట్ చేస్తూ మీడియాని వేడుకుని పంపించి సెల్వ చేతిలో పేపర్స్ పెట్టి, నా భార్యని నాకు అప్పచెప్పండి, తెల్లారేసరికి నా మిన్ని నా కళ్ళ ముందు ఉండాలి, లేదా నా అంత చెడ్డవాడు ఎవడు ఉండడు, అందరినీ నేను ఆపాను కానీ నన్ను ఎవరు ఆపలేరు చెప్తున్నా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విజయ్ వాళ్ళ వైపు సీరియస్గా చూస్తూ, మీకు దగ్గర పడింది, తేడా చేశారో చస్తారు అని వార్నింగ్ ఇచ్చి వచ్చేశాడు.
రమేష్ మాత్రం వాళ్ళు ఉన్న చోట ఒక మైక్ సెట్ చేసి వచ్చాడు. విఆర్ వాళ్ళు చేసిన దారుణం టీవీలో కనిపిస్తుంటే ప్రజలంతా ఆశ్చర్యపోయారు. ఎంత దారుణం అని ఆవేశపడుతున్నారు. విశాఖవాసులు అయితే తమకి నీడని కల్పించిన దేవత ఆమె, ఆమెకి ఏం కాకూడదు అని ఆమెను కాపాడాలి అని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి అనుకుంటున్నారు. ఇంటికి చేరుకున్న కళ్యాణ్ రమేష్ మీద విరుచుకుపడ్డాడు. ఎందుకురా ఇలా చేశావు? వాళ్ళకి కోపం వచ్చింది, సీక్రెట్గా జరిగిపోయేది పబ్లిసిటీ చేశావు. వాళ్ళు నేరం చేశారు అని నేను రుజువు చేయలేక అనుకున్నావా? వాళ్ళు పంపిన వీడియో చాలురా ఈ పని చేసింది వాళ్ళే అని చెప్పటానికి. మొబైల్ సిగ్నల్ ట్రేస్ చేసి నిమిషంలో వాళ్ళని అరెస్ట్ చేయగలను. ఎందుకు ఓడిపోయాను అని ఒప్పుకున్నానో తెలుసా? నా మిన్నీ కోసం. ఆమెకి చిన్న హాని కూడా జరగకూడదు అని. నువ్వు నీ తెలివి చూపించి ఆమెను ఇంకా ప్రమాదంలో నెట్టేశావు. ఎందుకు చేశావిలా అని ఆవేశపడి రెండు పీకాడు. అతడి ఆవేదన అర్థం చేసుకుని రమేష్ క్షమాపణ చెప్పాడు. విజయ్ కళ్యాణ్ని అడ్డుకుంటూ ఉంటే అతన్ని విసిరికొట్టి, నా మిన్నుకు ఏమన్నా జరగాలి, నాలో రాక్షసుని చూస్తారు అని స్పృహ కోల్పోయాడు. అతన్ని డాక్టర్స్ పరీక్షిస్తూ గాయానికి కుట్లు వేసి కట్టుకట్టారు. ప్రస్తుతానికి ఇంజెక్షన్తో అతన్ని కంట్రోల్ చేశారు. కళ్యాణ్ స్పృహలో లేడు. నగరమంతా ఏసీపీ ఆవేదన చూశారు. ఆయన కోసం హాస్పిటల్ చేరుకున్నారు. పింక్ బేబీని సేవ్ చేయండి, ఏసీపీ సింగంని రక్షించండి, విఆర్ సెల్వల దుర్మార్గం అదుపు చేయండి అంటూ ప్రజలు ఆవేశపడుతూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. జగన్నాథం సెల్వ వాళ్ళ దగ్గరకు వెళ్ళి, ఏంటండి ఇది, ఇంత తెలివి తక్కువగా ఎలా చేశారు? ఆ కళ్యాణ్ మామూలోడు కాదు అని మీకు తెలుసు. వాడు వచ్చి వేడుకునేసరికి పూనకాలు వచ్చినట్టు అయిపోయారు. మీరు చేసిందంతా టీవీలో వచ్చింది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే, ఆ పిల్లని విడిచిపెట్టడం, లేదా ఇద్దరు అరెస్ట్ అయ్యి చిప్పకూడు తింటారు. అయినా మీ తెలివి ఏమైంది? కాస్త ఓపిక పట్టలేకపోయారా అని అడిగాడు. రమేష్ జగన్నాథం అక్కడికి వెళ్ళి నిజం రాబట్టడానికి ట్రై చేస్తారు అని తెలిసి మేటర్ రికార్డ్ చేస్తున్నాడు. వాళ్ళు కాస్త టెన్షన్లో ఉన్నారు. మినిస్టర్ తప్పించుకున్నా అనుకున్నాడు. అందుకే వాళ్ళని కాంటాక్ట్ చేయలేదు. అయినా ప్రజలు అతన్ని దూషిస్తూ ఏసీపీ గారికి న్యాయం చేయాలి అని వాయిస్తున్నారు. సీఎం అయితే మామూలుగా గడ్డి పెట్టలేదు. నీతి నిజాయితీ గల ఏసీపీ విషయంలో నువ్వు చేసింది చాలా తప్పు. నీ తప్పు సరిదిద్దుకో, లేదా నిన్ను నీ పదవి నుండి తొలగించి నీ మీద ఎంక్వైరీ వేయిస్తాను అని వార్నింగ్ ఇచ్చారు. జగన్నాథం మాటలతో మరింత టెన్షన్ అయ్యి విఆర్ అరుస్తూ, ఆగవయ్యా, నువ్వు ఒక్కడవే తక్కువ అయ్యావు. మీడియా మమ్మల్ని పకోడీ తినిపించినట్టు ప్రజలకి చూపించారు. మాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు.
నాయక్ ఆ పిల్లని ఎక్కడ దాచాడో తెలియదు. వాడికి మేం చెప్పొద్దు అన్నాం. అందుకే వాడి మనుషులు ఇక్కడ వచ్చి ఉన్నారు. వాడు ఒక్కడే ఆ పిల్లని తీసుకుపోయాడు. ఎక్కడ ఉంచాడో ఏం చేశాడో తెలియదు. కాకపోతే చంపడు. ఆ పిల్ల ప్రాణాలతో ఉండటం మాకు ఎంతో ముఖ్యం అని వాడికి తెలుసు. అందుకే చంపడు. కానీ వాడిని కాంటాక్ట్ చేయటం ఎలా అర్థం కాలేదు. మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వాడే ఈ వార్తలు చూసి ఆ పిల్లని విడిచిపెట్టాలి, లేదా మేమైపోతాం అని జరిగింది చెప్పాడు. జగన్నాథం షాక్ అయ్యాడు. ఆ మాటలు విన్న విజయ్, రమేష్ వాళ్ళు ఇంకాస్త షాక్ అయ్యారు. ఓ గాడ్, మిన్నీ నాయక్ దగ్గర ఉందా? ఆమె ఎక్కడ ఉందో ఎలా ఉందో వీళ్ళకి తెలియదా? ఇప్పుడు ఏం చెయ్యాలి అని తలలు పట్టుకున్నారు. నాయక్ మిన్నీని తీసుకుని చాలా దూరం వచ్చేశాడు. ఆమె ఎక్కడ ఉందో ఎవరికీ తెలియకూడదు అనుకున్నాడు. అందుకే జనసంచారం లేని ప్రదేశం ఎన్నుకున్నాడు. చుట్టూ దట్టమైన చెట్లు, కనుచూపు మేర ఒక్క ఇల్లు కూడా లేకుండా పూర్తి ఫారెస్ట్ ఏరియాలో నది ప్రవాహం ఒడ్డున చిన్న కట్టెలతో కట్టిన ఇంట్లో ఆమెను ఉంచాడు. స్పృహలో లేని ఆమెను నేలపై పడుకోబెట్టాలి అనిపించలేదు. అందుకే అతడు వేసుకున్న షర్ట్ తీసి అక్కడి చెక్క బెడ్ మీద పరిచి ఆమెను దాని మీద పడుకోబెట్టాడు. అక్కడికి ఎవరూ రాలేరు, ఎలాంటి సమాచారం చేరే అవకాశం లేదు. ఆ ఏరియా చెన్నైకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎవరో హంటర్స్ ఆ వుడ్ హౌస్ని ఉపయోగించుకుని చాలా ఏళ్ల క్రితం వదిలేసినట్లు తెలుస్తుంది. అతడు అంతా జాగ్రత్తగా ప్లాన్ చేశాడు. తనతో తెచ్చిన కార్ చెట్ల కొమ్మల మధ్య దాచిపెట్టాడు. అక్కడ గొంతు పెంచి అరిచినా ఎవరికీ వినిపించదు అని పూర్తి నమ్మకం వచ్చింది. అతడు వస్తున్న దారిలో కొన్ని వంట సామాగ్రి తీసుకున్నాడు. ఫుడ్కి ఇబ్బంది లేదు అనుకున్నాడు. అంతా పక్కా ప్లాన్గా ఏర్పాటు చేసి నేల మీద కూర్చుని ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఎందుకు అతడికి కంగారుగా ఉంది. ఆమె ఉదయం నుండి ఏమీ తినలేదు. అంతేకాకుండా గాయాలు పాలు అయ్యి స్పృహ లేకుండా ఉంది. తన దగ్గరకు వచ్చి ఒక్కరోజు కాలేదు. ఇంత అవస్థ పడుతుంది. అందుకే అతడికి కాస్త బాధగా ఉంది. అక్కడ మంట వేశాడు. ఆ వెలుగులో అక్కడ అంతా వెలుతురు వచ్చింది. ఆమెకు మెలకువ వస్తే ఏమైనా తినటానికి పెట్టాలి అన్నట్టు చూస్తుంటే ఆమె ఎంతకీ స్పృహలోకి రాలేదు. అతడికి భయం వేసింది. అందుకే ఆమెను పరీక్షించి చూశాడు. మేడం, మేడం అంటూ ఆమె చేతి మీద టచ్ చేస్తూ పిలుస్తున్నాడు. ఆమెలో కదలిక లేదు. నాయక్ భయపడిపోయి వాటర్ బాటిల్ ఓపెన్ చేసి ఒక క్లాత్ పీస్తో తడిపి ఆమె మొహం మీద తుడుస్తూ ఉన్నాడు. ఆ చల్లని స్పర్శకి ఆమెలో మెలకువ వచ్చింది. ఆమె ఇబ్బందిగా కదిలి కళ్ళు తెరిచి చూసింది. చుట్టూ చీకటి, ఏదో ఆకారం ఆమె ఎదురుగా ఉంది. ఆమెకు భయం వేసింది. కంగారుగా లేచి కూర్చుని కళ్యాణ్ అంటూ అరిచింది. నాయక్ ఉలిక్కిపడ్డాడు. ఆమె తలెత్తి చూసింది. నాయక్ కనిపించాడు. ఆమె భయపడిపోయి, నాకు భయంగా ఉంది, నన్ను వెళ్ళనివ్వండి, నన్ను కొట్టొద్దు, నొప్పిగా ఉంది. అక్కడ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారో ఏమో, నాకు వెంటనే ఆయన్ని చూడాలి అని ఉంది.
ప్లీజ్ అశ్రుత్ నన్ను పోని అని బెడ్ దిగపోతే అతడు అడ్డుకుని, మేడం ప్లీజ్ మేడం అర్థం చేసుకోండి, ఇలా నైట్ అయ్యింది, మిమ్మల్ని ఎవరూ కొట్టరు, మీకు హాని చేసిన వాళ్ళని కొట్టి పంపించేశాను, మిమ్మల్ని సేఫ్ ప్లేస్కి తీసుకువచ్చాను, ఇక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను, ప్లీజ్ మీరు నా మాట వినండి, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళలేరు, మీ తలకి గాయమయ్యింది, ఇలా మిమ్మల్ని చూస్తే కళ్యాణ్ గారు బాధపడతారు, నేను మీకు మాట ఇచ్చాను మీ ఇద్దరిని కలుపుతా అని, మీకోసం చాలా రిస్క్ చేశాను, ఇప్పుడు మీరు వెళితే నన్ను అరెస్ట్ చేస్తారు, కళ్యాణ్ చంపేస్తారు, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి అని ఎన్నో విధాల ఆమెకు నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె ఏడుస్తూ, లేదు నేను వినను, నేను తప్పు చేశాను, కళ్యాణ్ గారు ఏడుస్తున్నారు, నా కోసం బాధపడుతున్నారు, నాకు తెలుస్తుంది, నేను వెళ్ళకపోతే ఆయన ఏమైపోతారో అని అరిచి, అయినా నన్ను వాళ్ళు ఎందుకు కొట్టారు, నువ్వెందుకు నాకు ఇంజెక్షన్ ఇచ్చావు, అసలు నీ ఉద్దేశం ఏమిటి, నాకు భయంగా ఉంది, నన్ను పోని ప్లీజ్ అని అడిగింది. నాయక్ ఓపిక లేనట్టు ఆమెకు అడ్డం వచ్చి, అసలు మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి, కళ్యాణ్ గారికి మీరు దగ్గరగా ఉంటే ఆయనకి ఏదో అవుతుందని దూరం అవ్వాలి అనుకున్నారు, నన్ను హెల్ప్ అడిగారు, నేను రిస్క్ అయినా చేశాను, తీరా చేశాక కళ్యాణ్ని చూసి రోడ్డు మీద ఆయన దగ్గరకు వెళ్ళాలి అని పరుగు తీయబోయారు, మీ ఫీలింగ్ నాకు అర్థమైంది, ఆయనపై ఇష్టం మిమ్మల్ని కంట్రోల్ తప్పేలా చేసింది, అందుకే మిమ్మల్ని ఇంజెక్షన్తో కంట్రోల్ చేశాను, ఒక ఇంటికి తీసుకువెళ్ళి ఉంచాను, మీకు మెలకు వచ్చేలోగా పక్కకి వెళ్ళాను, అక్కడ ఉన్నవాళ్ళు మీపై దారుణంగా ప్రవర్తించారు, తట్టుకోలేకపోయాను, వాళ్ళని చెదరగొట్టి ఎవరికీ తెలియని ప్లేస్లో ఉంచాను, ఇందులో నా తప్పే ఉంది, మీకు ఇచ్చిన మాట కోసం ఇదంతా చేశాను, ఇంత చెప్పినా మీరు వెళ్ళాలి అనుకుంటే రేపు ఉదయం వరకు ఓపిక పట్టండి, నేను మీ ఇంటి దగ్గర దించేస్తాను అని ఆమెను దారికి తెచ్చాడు. మిన్నీ అతడి మాటలు అర్థం చేసుకుంది. నిజమే, కళ్యాణ్ గారిపై నా ప్రేమ నన్ను కంట్రోల్ చేసింది, నేను ఆయన్ని కాపాడడం కోసమే ఇల్లు వదిలి వచ్చాను, మరి మళ్ళీ ఎందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను? లేదు వెళ్ళను, ఆయన్ని కాపాడుకుంటాను, ముందు పోటీలో గెలవాలి, అందుకు నన్ను నేను ఒక సమితిగా మార్చుకుంటాను, నన్ను క్షమించండి కళ్యాణ్ గారు, నేను మీకు దూరంగా ఉంటున్నా అని గట్టిగా ఏడుస్తూ నాయక్ వైపు చూసి, నిజమే నేను తప్పు చేశాను, మీరు నాకు హెల్ప్ చేశారు, thanks, నేను ఇప్పుడు అప్పుడే కళ్యాణ్ గారి దగ్గరకు వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పింది. నాయక్ హమ్మయ్య అని ఊపిరి తీసుకుని ఆమెకు దగ్గరగా వెళ్ళి, ప్లీజ్ ఏడవకండి, మీకు గాయమైంది, ఉండండి మందు వేస్తాను అని తలకి ఆయింట్మెంట్ పూసి బ్యాండెడ్ వేశాడు. పాలపొడి వేడి నీటిలో కలిపి ఆమెకు పాలు అందించి, తాగండి, మెడిసిన్ వేసుకుంటే పొద్దునకి తగ్గిపోతుంది అని అడిగాడు. మిన్ని కళ్యాణ్ రూపం గుర్తు చేసుకుంటూ, నాకేం వద్దు ప్లీజ్, నన్ను బలవంత పెట్టకండి అని ఏడుస్తూ కళ్ళు మూసుకుంది.
ఆమెను అలా చూస్తే అతడికి చాలా బాధ కలిగింది. కాస్త చొరవ చేసి, ప్లీజ్ మేడం, మీకు ఏమైనా అయితే నాకు రిస్క్, నా కోసమైనా తాగండి, ఉదయం నుండి ఏమీ తినలేదు, ప్లీజ్ అని పాల గ్లాసు అందించాడు. అతడికి రిస్క్ అంటుంటే ఇంకేం అడ్డు చెప్పకుండా ఆ పాలు తాగి మందులు వేసుకుని నిద్రపోయింది. ఆమె కంట్రోల్ అయ్యింది. మందులు వేసుకుని పాలు తాగింది. అది చూసి నాయక్కి ప్రాణం వచ్చినట్టు అనిపించింది. ఎంతో రిలీఫ్గా ఫీల్ అయ్యి బయటికి వచ్చి మంట దగ్గర కూర్చుని ఆలోచించసాగాడు. అతడి ప్రవర్తన అతడికే వింతగా అనిపించింది. ఆమెను అంత అపురూపంగా చూడాల్సిన అవసరం లేదు. కాళ్ళు చేతులు కట్టిపడేసి హింస పెట్టి కళ్యాణ్ మీద పగ సాధించే అవకాశం అతడికి ఉంది. అంత ఓపికగా ఆమెకు నచ్చ చెప్పి మందులు వేయటం, అలా నిద్రపుచ్చటం అతడికి వింతగా ఇంకా అయోమయంగా ఉంది. అందుకే తెల్లవార్లు మేలుకుని కూర్చున్నాడు. నిజానికి అతడు మిన్నీని జాగ్రత్తగా చూసుకుంటున్నా చాలా పెద్ద తప్పు చేశాడు. ఆ జంటని విడదీయటం, అందుకు తగ్గ మూల్యం చెల్లించాల్సి వస్తుంది ఏమో, కాలమే నిర్ణయిస్తుంది.